Hi, hello, నమస్కారం అందరికీ. Welcome back to my channel Airavatham and నేను మీ Vinod Kumar. Good morning from Tirupati. తిరుపతిలో ఉన్నాం ఇప్పుడు. నిన్న దర్శనం నీట్గా అయిపోయింది. చెప్పాను కదా దర్శనం టూ ఓ క్లాక్ వరకు అయిందని. ఓకే, అదంతా అయిపోయింది. టైం నైన్ త్రీ అయింది. చలో లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం.
టైం నైన్ ఫిఫ్టీన్ అయింది. చెప్పాను కదా ఇందాక టెంపుల్స్ ఉంటాయని, త్రీ టెంపుల్స్. ఇది మనమున్న ప్లేస్. ఇదిగోండి, ఇక్కడ ఒక స్టార్ ఉందా, ఇక్కడ, తర్వాత అప్పలయ్యగుంటలో ఒకటి, నెక్స్ట్ నారాయణవనం ఇక్కడ ఒకటి. ఇది అయిపోయినాక శ్రీకాళహస్తి. ఫస్ట్ ఇక్కడికి వెళ్దాం. ఇది శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ అనమాట. క్లోజెస్ బై నైన్ పిఎమ్మా? ఓకే, ఈ టెంపుల్ నైన్ పిఎంకి క్లోజ్ అవుతుందంట. ఇది ఎయిట్ పిఎం. ఓకే, ఇది ఇది eight P M. Twenty four hours నడుస్తాయి అన్నమాట ఈ టెంపుల్స్ మ్యాక్సిమం. శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళిపోదాం. ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం. చలో స్టార్ట్ అయిపోదాం.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మావతి పాహి అలమేల్ మంగ పద్మనాభ ప్రియ అలమేల్ మంగ పద్మోద్భవ పాహి అలమేల్ మంగ పద్మాలయ పాహి అలమేల్ మంగ
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సుప్రసన్న పాహి అలమేల్ మంగ సముద్రతనయ పాహి అలమేల్ మంగ సురపూజిత పాహి అలమేల్ మంగ సరోజ హస్తా దేవి అలమేల్ మంగ
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సౌభాగ్యదాయిని అలమేల్ మంగ సరసిజ నయన అలమేల్ మంగ సర్వజ్ఞ శక్తివే అలమేల్ మంగ సర్వం సహా పాహి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
దుఃఖ ప్రశమన అలమేల్ మంగ దుష్ట సంహారిణి అలమేల్ మంగ. శక్తి స్వరూప అలమేల్ మంగ దాంత స్వరూపిణి అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్ మంగ పాహి హరిప్రియే అలమేల్ మంగ.
సౌమ్య సల్లక్షణ అలమేల్ మంగ శాంత స్వరూపిణి అలమేల్ మంగ. సంపత్కరి పాహి అలమేల్ మంగ సర్వతీర్థస్థిత అలమేల్ మంగ.
అలమేల్ మంగ అలమేల్.
సో చూసారు కదా తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం చాలా మంచిగా ఉంది. మనకు తిరుపతికి వచ్చిన వాళ్ళు శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయానికి కూడా రావాలి అని అంటారు. పక్కనే సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ లోపే ఉంది. డెఫినెట్గా రావడానికి ట్రై చేయండి. కార్లలో వస్తే కార్లో వచ్చేయచ్చు, బైక్ మీద వస్తే బైక్ మీద వచ్చేయచ్చు. బస్ సౌకర్యం గురించి అయితే నాకు తెలీదు, కానీ డెఫినెట్గా రావడానికి ట్రై చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు ఇందాక సూర్యనారాయణ దేవాలయంది కూడా వీడియో పెట్టాను కదా, అది కూడా బాగుంది. సూర్యనారాయణలో మంత్రం పెట్టాను, అది కూడా చదవండి. అండ్ కోనేరు చూసారు కదా, కోనేరులో వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయి, క్లియర్ కట్ ఉన్నాయి అనమాట. ఎంత ప్యూర్గా ఉన్నాయంటే సేమ్ మహానందిలో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అంత క్లియర్గా ఉన్నాయి. మనం కట్టిన కోనేరు కాబట్టి చాలా నీట్గా ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారా, ఇక్కడ చూడండి సూర్యనారాయణ దేవాలయం. ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది, ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి. అండ్ ఇప్పుడు ఒక క్లిప్ వేస్తా, ఈ మంత్రం డెఫినెట్గా చదవడానికి ట్రై చేయండి. ఈ మంత్రం చదివారా? ఈ మంత్రం తప్పకుండా చదవండి, పాజ్ చేసి చదవండి. నేను జస్ట్ ఒక ఫైవ్ సెవెన్ సెకండ్స్ ఏమో రికార్డ్ చేసిన, మీరు పాజ్ చేసి మొత్తం మంత్రం చదవండి, మంచిదంట చదివితే. ఇక్కడ అమ్మవారికి, అమ్మవారు అంటేనే మనకు కుంకుమార్చన. కుంకుమార్చన టికెట్ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది, two fifty rupees five hundred rupees ఉంది. అండ్ అమ్మవారికి అందరూ లోటస్ ఫ్లవర్స్ తీసుకెళ్తున్నారు, చాలా మంచిగా ఉంది. అండ్ మీరు కూడా ఇక్కడ రావడానికి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం.